సాహితీ మిత్రులకు నమస్కారం. Vanaja Tatineni కథల ఛానల్కు స్వాగతం. విభిన్న కథల సమాహారం Vanaja Tatineni. ఈరోజు నేను వినిపించబోతున్న కథ మలయాళ కథ. ఇది ఆంగ్లంలో కూడా రచయిత తనే రాసుకున్నారు. రచయిత Kamala Das ఉరఫ్ Madhavi Kutty ఉరఫ్ కమలా సురయ్య. ఈమె వ్రాసిన ఈ కథ నెయ్యి పాయసం. కథ వినండి. అతణ్ణి నానా అనే అందాం. భార్య అంత్యక్రియలు ముగించి బంధుమిత్రుల సాంత్వన వచనాలకు కృతజ్ఞతలు తెలిపి రాత్రి బాగా పొద్దుపోయిన తర్వాత ఇంటికి వచ్చే అతడిని ఆ ముగ్గురు పిల్లలు నానా అనే పిలుస్తారు. అతని అసలు సిసలైన విలువ ప్రాముఖ్యత తెలిసిందో కూడా బహుశా ఆ ముగ్గురికి మాత్రమే కావచ్చు. బస్సులో బోలెడంతమంది అపరిచితుల మధ్య కూర్చుని అతను ఆ పాడు రోజులని క్షణక్షణం గుర్తు చేసుకున్నాడు. ఇవాళ సోమవారం అనే సంగతి గుర్తుందా? ఇంకా దుప్పట్లో ముసుగుతని పడుకున్నారు అని ఆమె ముగ్గురు పిల్లల్ని అరుస్తున్న సుప్రభాతంతో ఉదయం మొదలైంది. పెద్దబ్బాయి ఉన్నిని నిద్రలేపి ఆమె వంటింట్లోకి నడిచింది. ఓ పెద్ద కప్పులో కాఫీ తీసుకుని అతనికి తెచ్చిచ్చింది. ఆ తర్వాత ఏం జరిగింది? జరిగిందా? ఆమె ఇంకా ఏమంది? ఎంత వెనక్కి వెళ్ళినా గుర్తుకు రావటం లేదు. ఇవాళ సోమవారం గుర్తుందా అన్న మాటొక్కటే అతన్ని ఆలోచనలో చిక్కుబడింది. అతడు ఆ వాక్యాన్ని మౌనంగా మళ్ళీ మళ్ళీ అనుకున్నాడు. వేదనాదంలా ఆ వాక్యాన్ని మంత్రోచ్చరణ చేశాడు. మనసులో మళ్ళీ మళ్ళీ ఆ వాక్యాన్ని మరిచిపోతే ఆమెను కోల్పోవటం భరించలేనంత భారమవుతుందేమోనన్న భయం అతన్ని పీడిస్తుంది. పొద్దున రోజులాగానే అతడు పిల్లల్ని బడికి తీసుకువెళ్ళాడు. ముగ్గురికి అన్నం కట్టి రాతిండి క్యారేజీలను కూడా ఆమె రోజులాగానే ఇచ్చింది. అప్పుడు ఆమె బొగ్గులు పసుపు రంగులో మెరుస్తున్నాయి రోజులాగానే. ఆఫీసుకు చేరుకున్న క్షణం నుండి అతడు ఆమె గురించి ఆలోచించటం మానేశాడు. ఆమెను అతను తన తల్లిదండ్రుల ఇష్టానికి వ్యతిరేకంగా పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళు ఓ పట్టాన ఒప్పుకోలేదు. రెండేళ్ల పాటు అన్నీ గొడవలే. అయినా తన నిర్ణయం పట్ల అతనెప్పుడూ పశ్చాత్తాపపడలేదు. సంసారాల్లో సాధారణంగా ఉండే చిన్న చిన్న ఒడిదుడుకులే చాలా వచ్చి వెళ్ళాయి. పిల్లల అనారోగ్యం, చెల్లించని నెలవారీ బిల్లులు, రావాల్సి ఉండి రాని ప్రమోషన్లు, ఏనాడు ఆమె తన అసంతృప్తిని, కోపాన్ని ప్రదర్శించలేదు.
రాను రాను ఆమె తన పట్ల తాను స్పృహ కోల్పోయింది. రూపం పట్ల ధ్యాస ఉండేది కాదు. ఆమె నవ్విన సందర్భాలు చాలా తక్కువ. అయినా సరే పొరుగింటి వాళ్ళు ఆమెను అందగత్తెగానే లెక్కించారు. ఆమె దేహఛాయ పట్ల అతను గర్వంగా ఫీల్ అయ్యేవాడు. వాళ్ళిద్దరికీ ఒకరంటే ఒకరికి విపరీతమైన ప్రేమ. ఉన్ని ఇంట్లోని వస్తువులన్నింటినీ విడగొట్టి మళ్లీ కలిపేందుకు ప్రయత్నిస్తున్నందుకు కాదు కానీ వాళ్ళు ఉన్నిని ఇంజనీర్ చేయాలనే అనుకున్నారు. రెండోవాడు బాలన్ మంచి డాక్టర్ అవుతాడనే అనుకునేవారు. బాలన్లో దయాగుణం ఎక్కువ కనపడేది. ఓ మారు ఓ గాయపడ్డ పక్షికి బాలన్ కంటి చుక్కల మందుతో చికిత్స చేసి నయం చేశాడు. ఇంట్లో కరెంటు పోయినప్పుడు కూడా ధైర్యంగా ఉండే మూడోవాడు రాజన్ సైనికుడవుతాడనుకునేవారు. నిజంగా వాళ్ళంతా కలిసికట్టుగా అందమైన భవిష్యత్తును ఒక కలగా కన్నారు. వాళ్ళు ఓ దిగువ మధ్య తరగతి జనం ఉండే కాలనీలో అద్దెకుండేవారు. తన ఇంటి గుమ్మాలకు కిటికీలకు కర్టెన్లు వేలాడదీస్తే ఆ గొప్పతనం ఆ వీధిలోని తోటి వాళ్ల పేదరికాన్ని బాధ పెడుతుందేమోనని ఆమె ఆలోచన మానుకుంది. కిటికీ అంచు మీద ఓ కుండీలో గులాబీ మొక్కను మాత్రం పెంచింది. రోజు ఉదయాన్నే నీరు పోసినా ఆ మొక్క మాత్రం పూలు పూయటానికి మొరాయించేది. వంటగదిలో చెంచాలను గరిటెలను ఆమె జేగురు రంగు గోడలకు తగిలించేది. ప్రతిరోజు ఇత్తడి వంట సామాన్లను ఆమె చింతపండుతో తోమి బంగారంలా మెరిపించేది. రాత్రిపూట భోజనానికి ఇంట్లో అందరికీ రొట్టెలు చేసేటప్పుడు ఆమె స్టవ్ ఎదురుగా ఓ పీట వేసుకుని దాని మీద కూర్చునేది. అతను బస్సు దిగుతుంటే మోకాలి నొప్పి అనిపించింది. నాకు కీళ్ల నొప్పులు వచ్చేస్తున్నాయా అని అతను ఆశ్చర్యపోయాడు. అతనికి తల్లి లేని ముగ్గురు పిల్లలు గుర్తొచ్చారు. ఉన్నట్టుండి అతని కళ్ళల్లో నీళ్లుబికాయి. ఇంటివైపు నడిచాడు. అతడేనాడు రుమాలు వాడలేదు. పిల్లలు నిద్రపోయి ఉంటారా? వాళ్ళేమైనా తిన్నారో లేదో. చావును తెలుసుకోగలిగేంత పెద్దవాళ్లు కారు వాళ్ళు. ఆమె మృతదేహాన్ని ట్యాక్సీలోకి ఎక్కించేందుకు అతను ఎత్తుకున్నప్పుడు ఉన్ని భావరహితంగా చూస్తున్నాడు. అప్పుడు ఉన్ని పెద్దగా ఏడ్చాడు. ఉన్ని ఏడ్చింది తను ట్యాక్సీ ఎక్కటం కుదరదని తెలిసి మాత్రమే. మృత్యువు ఎంత నిర్దాక్షిణ్యంగా ప్రవర్తిస్తుందో వాళ్లకు తెలియదు. నిజానికి వాళ్ళ వరకు ఎందుకు? అతడు మాత్రం దీన్ని ఊహించాడా? ఓ సాయంత్రం ఊడుస్తూ ఊడుస్తూనే ఆమె పడిపోయి నిర్జీవంగా మారిపోతుందని, చెప్పనైనా చెప్పకుండానే వెళ్ళిపోతుందని. నిజం, ఆమె తన కట్టు బానిస. బాధ్యతల నుంచి తనను తాను విముక్తం చేసుకుంది. అతనికి ఆమె స్వేచ్ఛ పట్ల ఇప్పుడు ఈర్ష్యగా ఉంది. ఇప్పుడు అతను పసికందులతో మిగిలిపోయాడు. ఇప్పుడు వారి భారం అతనిదే. పక్కనే చీపురు కట్ట, సగం తెరిచిన నోరు, అస్తవ్యస్తంగా చీరె, నిర్జీవంగా చాచిన చేతుల్లో పడి ఉన్న ఆమెను చూసిన క్షణాన తాను ఎంత వణికిపోయింది అతడు గుర్తు తెచ్చుకున్నాడు. ముందు అతను ఆమె కాళ్ల మీద చీర సవరించాడు. ఆమె గుండె దగ్గర చెవి ఆనించి చప్పుడు కోసం వెతికాడు. అతనికి తన గుండె చప్పుడు మాత్రమే భయంకరంగా వినిపించింది. ఆమె చనిపోయిందా? అతడు తనను తాను ప్రశ్నించుకున్నాడు. ఆస్పత్రిలో డాక్టరు ఆమె చనిపోయి రెండు గంటలైందని చెప్పాడు. ఆ క్షణంలో ఆమె పట్ల అతనికి ఓ అర్థం పర్థం లేని ద్వేషం కలిగింది. తన భార్యను అతను కసిగా తిట్టుకున్నాడు. ఆమె ఇలా ఎలా చేయగలిగింది? నేను పిల్లలకు స్నానం ఎలా పోస్తాను? పొద్దున్నే అన్నం వండి క్యారేజీలు సిద్ధం చేసి వాళ్లను బడికెలా పంపుతాను? వాళ్లకు ఒంట్లో నలతగా ఉన్నప్పుడు సేవలు చేస్తానా? సాధ్యం కాదు. ఒంటరిగా వాళ్లను సాకటం నా వల్ల కాదు. నా భార్య చనిపోయింది తనతో తాను చెప్పుకున్నాడు. ఎందుకో అది నమ్మబుద్ధి కాలేదు. నా భార్య గుండె నొప్పితో చనిపోయింది, కావున అన్ని వ్యవహారాలు చక్కబరుచుకునేందుకు గాను నాకు వారం రోజులు సెలవు మంజూరు చేయగలరని ప్రార్థన అని పెట్టే సెలవు వెంటనే మంజూరవుతుంది. భార్య ఒంట్లో బాగోలేకపోవటం కాదు, ఆమె మరణించింది. బాస్ తన ఏసీ గదిలోకి పిలిచి విచారం కూడా వ్యక్తం చేసే అవకాశం ఉంది. I am sorry, నేను మీకేం చేయగలను చెప్పు, అత్యవసర నిధి నుంచి లోనేమైనా విప్పించనా అని అననువచ్చు. కానీ ఆ బాస్ నా భార్యను ఎప్పుడూ చూడలేదు. ఆమె గొప్పదనం, హుందాతనం, చక్కదనం, ఆమె మేనిరంగు బాస్కు తెలియదు. అతడికి జరిగిందంతా తలుచుకుంటూ ఉంటే వణుకొస్తుంది. బతుకులో అందాన్నే కోల్పోయినట్టుంది. ఇంట్లోకి కాలు పెట్టగానే చిన్నవాడు పరిగెత్తుకుంటూ వచ్చి కాళ్ళు చుట్టేసుకున్నాడు. అమ్మనెందుకు తీసుకురాలేదని ప్రశ్న. నీతో అమ్మ ఎందుకు రాలేదు? పెద్దాడి సందేహం. పదేళ్ల పసివాడు జరిగిందంతా ఇంత తొందరగా ఎలా మరిచిపోయాడు? నిర్జీవంగా కారులోకి ఎక్కించిన దేహం గంటల్లో ఇంటికి నడుచుకుంటూ వస్తుందని ఎలా ఊహిస్తున్నాడు?
అతడికి అసహనంతో కూడిన కోపం వచ్చింది. చీకటిగా ఉన్న వంటింట్లోకి వెళ్ళి లైటు వేశాడు. బాలన్ నిద్రపోయాడు చెప్పాడు ఉన్ని. పడుకొని నేను నీకు అన్నం పెడతాను. పక్కన ఉన్న గిన్నెల మీద మూతలను తీసి చూశాడు. చనిపోయే ముందు ఆమె కుటుంబానికి రాత్రికి సరిపడా వంట చేసింది. చపాతీలున్నాయి, నంజుకోవటానికి పప్పు కూర ఉంది. గాజు గిన్నెలో పెరుగుంచింది. మరో చిన్న గిన్నెలో నెయ్యి పాయసం కూడా ఉంది. ప్రతి ఆదివారము పిల్లల కోసం ఆమె నెయ్యి పాయసం వండుతుంది. అన్నంలో బెల్లం, నెయ్యి వేసి ఆమె చేసే నెయ్యి పాయసం పిల్లలకు బాగా ఇష్టం. మృత్యువు ముట్టుకున్న భోజనాన్ని పిల్లలకు పెట్టడం మంచిది కాదేమోననుకున్నాడు అతను. భోజనం చల్లారిపోయింది, నేను మీకు మళ్ళీ వేడిగా చేసి పెడతాను అన్నాడు పిల్లలతో. ఊహూ, మేము అమ్మ చేసిన పాయసం తింటాం అన్నారిద్దరూ. పాయసం తింటూ చేతివేళ్లను నాలుకతో నాకుతూ చిన్నవాడు, మన అమ్మ పాయసం బాగా చేస్తుంది, ఇది భలేగుంది అన్నాడు. అవును, అమ్మ ప్రపంచంలోకెల్లా మంచి వంటగత్తె అన్నాడు ఉన్ని. నెయ్యి పాయసం కథ విన్నారు కదా. రచన Kamala Das వరఫ్ Madhavi Kutty వరఫ్ కమలా సురయ. రచయిత్రి Madhavi Kutty గురించి పరిచయం. Kamala Das ఆంగ్లంలో రాసిన కవిత్వానికి మాత్రమే తన అసలు పేరుని ఇస్తుంది. తన మలయాళ రచనలను ఆమె తన అమ్మ పేరైన Madhavi Kutty అనే కలం పేరుతోనే చేస్తుంది. Kamala Das తల్లి బాలామణి అమ్మ కూడా ప్రముఖ కవయిత్రే. నిజానికి మా అమ్మ కవయిత్రి కాకపోయి ఉంటే నేనసలు అక్షరాల జోలికి వెళ్ళేదాన్నే కాను అని Kamala Das ఓ సందర్భంలో చెప్పింది కూడా. అమ్మ ఏ విధంగానైతే పరుపు మీద పడుకుని రోజంతా కవిత్వం రాస్తూ ఉండేదో అలానే నేను కూడా అనుకరించటం వల్లనే కవిత్వం రాశాను అని Kamala Das తన ఆత్మకథ మై స్టోరీలో చెప్పుకుంది. Madhavi Kutty రచనలో కనపడే అమ్మమ్మ ఇల్లు ఆమె కలలకు ప్రతిబింబమే. ఆ ఇల్లే Madhavi Kutty సంచలనాత్మక పద్యం హాట్ నూన్ ఇన్ మలబార్కు నేపథ్యం. తనను రోజుకింత చొప్పున హత్య చేసే నిర్జీవమైన ఫ్లాట్లోని చదువుల గదిలో కూర్చుని రాసుకోవటం కంటే ఊహాజనిత అమ్మమ్మ ఇంట్లో కూర్చుని కవిత్వం రాసుకోవటమే Madhavi కుట్టికి ఇష్టం.
అలా ఎంతో కవిత్వము, ఎన్నో కథలు ఆమె రాసింది. కథలన్నీ Madhavi Kutty పేరుతో అచ్చయ్యాయి. ఆమె రాసిన కథ నీ పాయసం పంతొమ్మిది వందల ఎనభై ఆరులో మలయాళంలో అచ్చయింది. తన మలయాళ కథను Madhavi Kutty ఆంగ్లంలోకి తానే అనువదించుకుంది. నీ పాయసం అంటే తెలుగులో నెయ్యి పాయసం. కథ విన్నారు కదా ఫ్రెండ్స్, రచయిత గురించి పరిచయం కూడా విన్నారు కదా. ఈ రచయిత రాసిన మరో మూడు కథలను వెంట వెంటనే మీ ముందు ఉంచబోతున్నాను. అవి కూడా తప్పకుండా వింటారు కదా. ఈ కథ మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను మరి. విభిన్న కథల సమాహారం Vanaja Tatineni వింటూనే ఉండండి. నమస్తే. కథలు వింటున్నందుకు మీకు హృదయపూర్వక ధన్యవాదాలు.